చూడండి రైతు మిత్రులారా, మనకున్న ఒక ఎకరం పొలంలో వరి నాటు వేయడం జరిగింది. ఇక్కడ వరిలో పెరుగుదల లేదు, అన్ని రోగాలు అనేటివి అటాక్ అవ్వడం జరిగినది. కాబట్టి నేను ఈరోజు ఇది డాలర్ను తీసుకురావడం జరిగింది. ఈ సుపీరియర్ కంపెనీ వారి డాలర్, దీంట్లో మైక్రో న్యూట్రియంట్స్, హ్యూమిక్ ఆమ్లము, తర్వాత ఫ్లేవరిక్ ఆమ్లాలు అనేటివి ఉండడం జరుగుతుంది. మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఈ డాలర్లో ఉంటాయి. ఇది మనం ఒక ఎకరానికి వచ్చేసి కనీసం ఐదు వందల ఎంఎల్ లేదా మిల్లీ లీటర్లు లేదా అర లీటర్ను ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ అర లీటర్ బాటిల్ యొక్క ప్రైజు మనకు నాలుగు వందల యాభై రూపాయలకు రావడం జరిగింది. ఇది సుపీరియర్ డాలర్ వరిలో ఉండే కాండం తొలుచు పురుగులను, వేరుకుళ్ళును నివారించి వరి పైరు పెరుగుదలకు సహాయపడుతుంది. మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు, హ్యూమిక్ ఆమ్లము, ఫ్లవరిక్ ఆమ్లము అనేటి ఈ సుపీరియర్ డాలర్లో ఉంటవి. మొక్క పెరుగుదలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయి. కాబట్టి ఒక ఎకరానికి మనం మినిమం ఐదు వందల ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.